పరాయి వాళ్ళు ఎప్పుడూ నీ వాళ్ళలా ఆలోచించలేరు. నీ మీద సానుభూతి చూపిస్తూ నీ ఇంటి గుట్టు తెలుసుకొని నీ కుటుంబాన్ని విడగొట్టే వాళ్ళు ఎప్పుడూ నీ చుట్టూనే మంచోళ్లలా ముసుగేసుకొని తిరుగుతుంటారు. జాగ్రత్త. థామస్ ఎడిసన్ లైట్ బల్బును కనిపెట్టడానికి ముందు 1000 సార్లు విఫలమయ్యాడు. చాలాసార్లు విఫలమైనట్లు ఎలా అనిపించిందని అడిగినప్పుడు, నేను విఫలం కాలేదు, పనిచేయని 1000 మార్గాలను కనుగొన్నాను అని చెప్పాడు. వైఫల్యం విజయంలో భాగం, ప్రయత్నిస్తూ ఉండండి. అతిదానం వలన బలైనవాడు బలిచక్రవర్తి, అతి లోభం వలన పాడైనవాడు దుర్యోధనుడు, అతి కోపం వలన పాడైనవాడు విశ్వామిత్రుడు, అతి కోరిక వలన పాడైనవాడు రావణాసురుడు, అతి ఆశ వలన పాడవుతున్నవాడు మానవుడు.